నమస్తే వ్యూవర్స్, నా పేరు నరేష్ దొండపాటి. మీరు చూస్తున్నారు I teach chess Telugu chess videos. Friends, ఈరోజు ఈ వీడియోలో మనం మరికొన్ని destroying the defence chess puzzles solve చేద్దాం. ఫ్రెండ్స్, ఈ వీడియో మొదటి పజిల్ వైట్ టు ప్లే పొజిషన్ని అనలైజ్ చేద్దాం. ఇక్కడ మనం ఎన్ని విధాలుగా చెక్ చెప్పొచ్చో చూడండి. ఇక్కడ మనం రెండు విధాలుగా చెక్ చెప్పొచ్చు. ఎలా అంటే ఈ క్వీన్తో ఈ పాన్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్పొచ్చు, ఈ రుక్తో ఈ పాన్ని క్యాప్చర్ చేసి కూడా చెక్ చెప్పొచ్చు. ఈ రెండు చెక్కుల్లో మనకు పనికొచ్చే చెక్ ఏంటో కనుక్కోండి చూద్దాం. అదే rook captures G seven check. అప్పుడు జీ సెవెన్ స్క్వేర్ అపోనెంట్ కింగ్తో డిఫెండెడ్గా ఉంది కాబట్టి ఇప్పుడు కింగ్ మన రుక్ని క్యాప్చర్ చేసేస్తారు. King captures rook G seven. ఇప్పుడు మనం మన క్వీన్తో జీ ఫైవ్లో ఉన్న బిషప్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్పబోతున్నాం. Queen captures bishop G five check. ఇప్పుడు కింగ్ ఎఫ్ ఎయిట్ స్క్వేర్కి ఎస్కేప్ అయిపోతారు. King F eight. ఇప్పుడు మనం మన క్వీన్తో ఎఫ్ సిక్స్లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్పబోతున్నాం. Queen captures F six check. ఇప్పుడు కింగ్ జీ ఎయిట్ స్క్వేర్కి ఎస్కేప్ అయిపోతారు. King G eight. ఇప్పుడు మనం మన క్వీన్తో జీ సెవెన్కి వెళ్ళి చెక్ చెప్పబోతున్నాం. Queen G seven check and mate. ఇక్కడ మేట్ ఎలా అవుతుందో పజిల్ సాల్వ్ చేస్తున్నప్పుడు చెప్తాను. ఇప్పుడు దాకా పజిల్ని అనలైజ్ చేసాం కదా, ఇప్పుడు పజిల్ని సాల్వ్ చేద్దాం. ముందుగా రుక్తో జీ సెవెన్లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్దాం. Rook captures G seven check. G seven square opponent కింగ్తో డిఫెండెడ్గా ఉంది కాబట్టి ఇప్పుడు కింగ్ మన రుక్ని క్యాప్చర్ చేసేస్తారు. King captures rook G seven. ఇప్పుడు మనం మన క్వీన్తో జీ ఫైవ్లో ఉన్న బిషప్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్పబోతున్నాం. Queen captures bishop G five check. మీరు అనుకోవచ్చు ఈ పాన్తో ఇలా క్యాప్చర్ చేసేయచ్చు కదా అని, కానీ ఆ పాన్ ఈ బిషప్ వల్ల పిన్ అయి ఉంది ఇలా, కాబట్టి ఆ పాన్ క్యాప్చర్ చేయలేదు మన క్వీన్ని. ఇప్పుడు కింగ్ ఎఫ్ ఎయిట్ స్క్వేర్కి ఎస్కేప్ అయిపోతారు. King F eight. ఇప్పుడు మనం మన క్వీన్తో ఎఫ్ సిక్స్లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్పబోతున్నాం. Queen F six check. ఇప్పుడు కింగ్ జీ ఎయిట్ స్క్వేర్కి ఎస్కేప్ అయిపోతారు. King G eight. ఇప్పుడు మనం క్వీన్తో జీ సెవెన్కి వెళ్ళి చెక్ చెప్పబోతున్నాం. Queen G seven check and mate. ఇక్కడ మేట్ ఎలా అవుతుందో చూడండి. జీ సెవెన్లో ఉన్న క్వీన్ని సి త్రీలో ఉన్న బిషప్ ఇలా డిఫెండ్ చేస్తుంది. అలాగే జీ సెవెన్లో ఉన్న క్వీన్ ఈ ఎస్కేప్ స్క్వేర్ని, ఈ ఎస్కేప్ స్క్వేర్ని, ఈ ఎస్కేప్ స్క్వేర్ని కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి zero safe squares, opponent king చెక్మేట్కి గురవుతున్నారు. తర్వాత పజిల్ చూద్దాం. వైట్ టు ప్లే పొజిషన్ని అనలైజ్ చేద్దాం. ఇక్కడ మనం ఎన్ని విధాలుగా చెక్ చెప్పొచ్చో చూడండి. ఇక్కడ మనం ఒకే ఒక విధంగా చెక్ చెప్పడం కుదురుతుంది. ఎలా అంటే ఈ బిషప్తో ఈ హెచ్ సెవెన్ పాన్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్పొచ్చు. అప్పుడు అపోనెంట్ కింగ్ హెచ్ సెవెన్లో ఉన్న మన బిషప్ని క్యాప్చర్ చేసేస్తారు. King captures bishop H seven. అప్పుడు మనం మన క్వీన్తో హెచ్ ఫైవ్కి వెళ్ళి చెక్ చెప్పచ్చు. Queen H five check. ఇప్పుడు కింగ్ జీ ఎయిట్ స్క్వేర్కి ఎస్కేప్ అయిపోతారు. King G eight. ఇప్పుడు మనం మన రుక్ని హెచ్ త్రీకి మూవ్ చేయబోతున్నాం. Rook H three. ఇప్పుడు అపోనెంట్ కింగ్ ఏం చేసుకున్నా నెక్స్ట్ మూవ్లో చెక్మేట్ అయితే ఆపలేరు. ఇప్పుడు ఉదాహరణకి ఇక్కడ జీ సిక్స్ని పుష్ చేశారనుకుందాం. G six. ఇప్పుడు మనం మన క్వీన్ని హెచ్ సెవెన్కి మూవ్ చేసి చెక్ చెప్పబోతున్నాం. Queen H seven check and mate. ఇక్కడ మేట్ ఎలా అవుతుందో పజిల్ సాల్వ్ చేస్తున్నప్పుడు చెప్తాను. ఇప్పుడు దాకా పజిల్ని అనలైజ్ చేసాం కదా, ఇప్పుడు పజిల్ని సాల్వ్ చేద్దాం. ముందుగా బిషప్తో హెచ్ సెవెన్లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్దాం. Bishop captures H seven check. H సెవెన్లో ఉన్న బిషప్ అన్డిఫెండెడ్ కాబట్టి అపోనెంట్ కింగ్ ఇప్పుడు మన బిషప్ని క్యాప్చర్ చేస్తారు. King captures bishop H seven. ఇప్పుడు క్వీన్తో హెచ్ ఫైవ్కి వెళ్ళి చెక్ చెప్పబోతున్నాం. Queen H five check. ఇప్పుడు కింగ్ జీ ఎయిట్ స్క్వేర్కి ఎస్కేప్ అయిపోతారు. King G eight. ఇప్పుడు రుక్ని హెచ్ త్రీ స్క్వేర్కి మూవ్ చేయబోతున్నాం. ఇది ఒక silent move. Rook H three. ఇప్పుడు ఏం చేసుకున్నా అపోనెంట్ కింగ్ నెక్స్ట్ మూవ్లో చెక్మేట్ అయితే ఆపలేరు. ఉదాహరణకి ఇక్కడ జీ సిక్స్ పుష్ చేశారనుకుందాం. G six, queen H seven checkmate. ఇక్కడ క్లియర్గా ఉంది చెక్మేట్ ఎలా అవుతుందో. హెచ్ సెవెన్లో ఉన్న క్వీన్ని హెచ్ త్రీలో ఉన్న రుక్ ఇలా డిఫెండ్ చేస్తుంది. హెచ్ సెవెన్లో ఉన్న క్వీన్ ఈ ఎస్కేప్ స్క్వేర్ని ఈ ఎస్కేప్ స్క్వేర్ని కంట్రోల్ చేస్తుంది కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి zero safe squares, opponent king చెక్మేట్కి గురవుతున్నారు. తర్వాత పజిల్ చూద్దాం. వైట్ టు ప్లే పొజిషన్ని అనలైజ్ చేద్దాం. ఇక్కడ మనం ఎన్ని విధాలుగా చెక్ చెప్పొచ్చో చూడండి. ఇక్కడ మనం ఒకే ఒక విధంగా చెక్ చెప్పడం కుదురుతుంది. ఎలా అంటే జీ ఫోర్లో ఉన్న ఈ రుక్తో జీ సెవెన్లో ఉన్న ఈ పాన్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్పచ్చు. కానీ జీ సెవెన్ స్క్వేర్ అపోనెంట్ కింగ్తో డిఫెండెడ్గా ఉంది కాబట్టి ఇప్పుడు కింగ్ మన రుక్ని క్యాప్చర్ చేసేస్తారు. King captures rook G seven. ఇప్పుడు మనం మన క్వీన్తో హెచ్ సిక్స్లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్పబోతున్నాం. Queen captures H six check. King G eight స్క్వేర్కి escape అయిపోతారు. King G eight. ఇప్పుడు క్వీన్తో జీ ఫైవ్కి వెళ్ళి చెక్ చెప్పబోతున్నాం. Queen G five check. ఇప్పుడు కింగ్ హెచ్ సెవెన్ స్క్వేర్కి ఎస్కేప్ అయిపోతారు. King H seven. ఇప్పుడు మనం ఒక్క మూవ్లో చెక్మేట్ చేసేయచ్చు. ఎలా అంటే రుక్ హెచ్ సిక్స్ చెక్మేట్. ఇక్కడ చెక్మేట్ ఎలా అవుతుందో పజిల్ సాల్వ్ చేస్తున్నప్పుడు చెప్తాను. ఇప్పుడు దాకా పజిల్ని అనలైజ్ చేసాం కదా, ఇప్పుడు పజిల్ని సాల్వ్ చేద్దాం. ముందుగా రుక్తో జీ సెవెన్కి వెళ్ళి జీ సెవెన్లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేసి చెక్ చేద్దాం. Rook captures G seven check. G seven square opponent కింగ్తో డిఫెండెడ్గా ఉంది కాబట్టి ఇప్పుడు కింగ్ మన రుక్ని క్యాప్చర్ చేసేస్తారు. King captures rook G seven.
ఇప్పుడు మనం క్వీన్తో హెచ్ సిక్స్లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్పబోతున్నాం. Queen captures H six check. ఇప్పుడు కింగ్ జీ ఎయిట్ స్క్వేర్కి ఎస్కేప్ అయిపోతారు. King G eight. ఇప్పుడు క్వీన్తో జీ ఫైవ్కి వెళ్ళి చెక్ చెప్పబోతున్నాం. Queen G five check. ఇప్పుడు కింగ్ హెచ్ సెవెన్ స్క్వేర్కి ఎస్కేప్ అయిపోతారు. King H seven. ఇప్పుడు మనం ఒక్క మూవ్లో చెక్మేట్ చేసేయచ్చు. ఎలా అంటే రుక్ హెచ్ సిక్స్ చెక్మేట్. ఇక్కడ చెక్మేట్ ఎలా అవుతుందో చూడండి. హెచ్ సిక్స్లో ఉన్న రుక్ని జీ ఫైవ్లో ఉన్న క్వీన్ ఇలా డిఫెండ్ చేస్తుంది. అలాగే జీ ఫైవ్లో ఉన్న క్వీన్ జీ ఫైవ్ని ఇలా కంట్రోల్ చేస్తుంది. అలాగే హెచ్ సిక్స్లో ఉన్న రుక్ హెచ్ ఫైవ్ని ఇలా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి zero safe squares, opponent king చెక్మేట్కి గురవుతున్నారు. తర్వాత పజిల్ చూద్దాం. వైట్ టు ప్లే పొజిషన్ని అనలైజ్ చేద్దాం. ఇక్కడ మనం ఎన్ని విధాలుగా చెక్ చెప్పచ్చో చూడండి. ఇక్కడ మనం చాలా విధాలుగా చెక్ చెప్పచ్చు. ఎలా అంటే ఈ క్వీన్తో ఈ నైట్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్పచ్చు, ఈ నైట్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్పచ్చు, ఈ నైట్తో ఈ స్క్వేర్కి వెళ్ళి చెక్ చెప్పచ్చు, ఈ స్క్వేర్కి వెళ్ళి చెక్ చెప్పచ్చు. అలాగే రుక్తో ఈ పాన్ని క్యాప్చర్ చేసి కూడా చెక్ చెప్పచ్చు. ఈ ఐదు చెక్కుల్లో మనకి పనికొచ్చే చెక్ ఏంటో కనుక్కోండి చూద్దాం. అదే rook captures G seven check. ఇప్పుడు కింగ్ ఎఫ్ ఎయిట్ స్క్వేర్కి ఎస్కేప్ అయిపోతారు. King F eight. ఇప్పుడు మనం మన క్వీన్తో ఎఫ్ సిక్స్లో ఉన్న పాన్ని సారీ నైట్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్పబోతున్నాం. Queen captures F six check. ఇప్పుడు క్వీన్ ఎఫ్ సెవెన్కి వచ్చేస్తారు, అంటే అడ్డుగా పెట్టేసుకుంటారు. Queen F seven. ఇప్పుడు మనం మన క్వీన్తో ఎఫ్ సెవెన్లో ఉన్న క్వీన్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్పబోతున్నాం. Queen captures queen F seven check and mate. ఇక్కడ మేట్ ఎలా అవుతుందో పజిల్ సాల్వ్ చేస్తున్నప్పుడు చెప్తాను. ఇప్పుడు దాకా పజిల్ని అనలైజ్ చేసాం కదా, ఇప్పుడు పజిల్ని సాల్వ్ చేద్దాం. ముందుగా రుక్తో జీ సెవెన్లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేసి చెక్ చేద్దాం. Rook G seven check. ఇప్పుడు కింగ్ ఎఫ్ ఎయిట్ స్క్వేర్కి ఎస్కేప్ అయిపోతారు. King F eight. ఇప్పుడు మనం మన క్వీన్తో ఎఫ్ సిక్స్లో ఉన్న నైట్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్పబోతున్నాం. Queen captures knight F six check. ఇప్పుడు అపోనెంట్ కింగ్కి సేఫ్ స్క్వేర్స్ అయితే జీరో, కానీ ఏదైనా పీస్ని అడ్డంగా తెచ్చి పెట్టుకోవచ్చు. ఇక్కడ డి సెవెన్లో ఉన్న క్వీన్ని ఎఫ్ సెవెన్కి మూవ్ చేసి అడ్డుగా పెట్టుకుంటారు. Queen F seven. ఇప్పుడు మనం మన క్వీన్తో ఎఫ్ సెవెన్లో ఉన్న క్వీన్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్పబోతున్నాం. Queen captures queen F seven check and mate. ఇక్కడ మేట్ ఎలా అవుతుందో చూడండి. ఎఫ్ సెవెన్లో ఉన్న క్వీన్ని జీ సెవెన్లో ఉన్న రుక్ ఇలా డిఫెండ్ చేస్తుంది. అలా ఒకదాన్ని ఒకటి డిఫెండ్ చేసుకుంటున్నాయి. అలాగే ఈ రుక్ జీ ఫైవ్ని ఇలా కంట్రోల్ చేస్తుంది. ఈ క్వీన్ కొంత ఎఫ్ ఫైవ్ని ఇలా కంట్రోల్ చేస్తుంది. అలాగే క్వీన్ రుక్ రెండు సెవెంత్ ర్యాంక్ని ఇలా కంట్రోల్ చేస్తున్నాయి. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి zero safe squares, opponent king చెక్మేట్కి గురవుతున్నారు. బ్యాక్ వద్దాం. Rook captures G seven check. ఇలా చెక్ చెప్పినప్పుడు మన రుక్ని వాళ్ళ నైట్తో క్యాప్చర్ చేస్తే అప్పుడు ఏమవుతుందో చూద్దాం. Knight captures rook G seven.
ఇప్పుడు మనం మన నైట్తో చెక్ చెప్దాం. హెచ్ సిక్స్కి వెళ్ళి నైట్ హెచ్ సిక్స్ చెక్. ఇప్పుడు కింగ్ ఎఫ్ ఎయిట్ స్క్వేర్కి ఎస్కేప్ అయిపోతారు. King F eight. ఇప్పుడు మనం మన క్వీన్తో ఎఫ్ సిక్స్లో ఉన్న నైట్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్పబోతున్నాం. Knight F queen captures knight F six check. ఇప్పుడు అపోనెంట్ కింగ్కి సేఫ్ స్క్వేర్స్ అయితే జీరో, కానీ ఏదైనా పీస్ని అడ్డంగా తెచ్చి పెట్టుకోవచ్చు. ఇక్కడ డి సెవెన్లో ఉన్న క్వీన్ని ఎఫ్ సెవెన్కి మూవ్ చేసి అడ్డు పెట్టుకుంటారు. Queen F seven. ఇప్పుడు మనం మన క్వీన్తో ఎఫ్ సెవెన్లో ఉన్న క్వీన్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్పబోతున్నాం. Queen captures queen F seven check and mate. ఇక్కడ మేట్ ఎలా అవుతుందో చూడండి. ఎఫ్ సెవెన్లో ఉన్న మన క్వీన్ని హెచ్ సిక్స్లో ఉన్న నైట్ ఇలా డిఫెండ్ చేస్తుంది. అలాగే ఎఫ్ సెవెన్లో ఉన్న మన క్వీన్ ఇక్కడ సేఫ్ స్క్వేర్స్ అయిన జీ ఎయిట్ని ఇంకా ఈ సెవెన్ని ఇలా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి zero safe squares, opponent king చెక్మేట్కి గురవుతున్నారు. తర్వాత పజిల్ చూద్దాం. వైట్ టు ప్లే పొజిషన్ని అనలైజ్ చేద్దాం. ఇక్కడ మనం ఎన్ని విధాలుగా చెక్ చెప్పచ్చో చూడండి. ఇక్కడ మనం రెండు విధాలుగా చెక్ చెప్పచ్చు. ఎలా అంటే ఈ రుక్తో ఈ పాన్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్పచ్చు, ఈ రుక్తో ఈ స్క్వేర్కి వెళ్ళి కూడా చెక్ చెప్పచ్చు. ఈ రెండు చెక్కుల్లో మనకు పనికొచ్చే చెక్ ఏంటో కనుక్కోండి చూద్దాం. అదే rook captures G seven check. ఇప్పుడు జీ సెవెన్ స్క్వేర్ అపోనెంట్ కింగ్తో డిఫెండెడ్గా ఉంది కాబట్టి ఇప్పుడు అపోనెంట్ కింగ్ మన రుక్ని క్యాప్చర్ చేసేస్తారు. King captures rook G seven. ఇప్పుడు మనం మన క్వీన్తో జీ ఫైవ్కి వెళ్ళి చెక్ చెప్పబోతున్నాం. Queen G five check. ఇప్పుడు కింగ్ ఎఫ్ సెవెన్ స్క్వేర్కి ఎస్కేప్ అయిపోతారు. King F seven. ఇప్పుడు మనం మన రుక్ని హెచ్ సెవెన్కి మూవ్ చేసి చెక్ చెప్పబోతున్నాం. Rook H seven check. ఇప్పుడు కింగ్ ఈ ఎయిట్ స్క్వేర్కి ఎస్కేప్ అయిపోతారు. కింగ్ ఈ ఎయిట్. ఇప్పుడు మనం ఒక్క మూవ్లో చెక్మేట్ చేసేయచ్చు. ఎలా అంటే క్వీన్ ఈ సెవెన్ చెక్మేట్. ఇక్కడ చెక్మేట్ ఎలా అవుతుందో పజిల్ సాల్వ్ చేస్తున్నప్పుడు చెప్తాను. ఇప్పుడు దాకా పజిల్ని అనలైజ్ చేసాం కదా, ఇప్పుడు పజిల్ని సాల్వ్ చేద్దాం. ముందుగా రుక్తో జీ సెవెన్లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేసి చెక్ చేద్దాం. Rook captures G seven check. G seven square opponent కింగ్తో డిఫెండెడ్గా ఉంది కాబట్టి ఇప్పుడు కింగ్ మన రుక్ని క్యాప్చర్ చేస్తారు. King captures rook G seven. ఇప్పుడు మనం మన క్వీన్తో జీ ఫైవ్కి వెళ్ళి చెక్ చెప్పబోతున్నాం. Queen G five check. ఇప్పుడు కింగ్ ఎఫ్ సెవెన్ స్క్వేర్కి ఎస్కేప్ అయిపోతారు. King F seven. ఇప్పుడు మనం మన రుక్ని హెచ్ సెవెన్కి వెళ్ళి చెక్ చెప్పబోతున్నాం. Rook H seven check. ఇప్పుడు కింగ్ ఈ ఎయిట్ స్క్వేర్కి ఎస్కేప్ అయిపోతారు. కింగ్ ఈ ఎయిట్. ఇప్పుడు మనం మన క్వీన్తో ఈ సెవెన్కి వెళ్ళి చెక్ చెప్పబోతున్నాం. Queen E seven check and mate. ఇక్కడ మేట్ ఎలా అవుతుందో క్లియర్గా ఉంది. ఎలా అంటే ఈ సెవెన్లో ఉన్న మన క్వీన్ని హెచ్ సెవెన్లో ఉన్న రుక్ ఇలా డిఫెండ్ చేస్తుంది. అలా ఈ సెవెన్లో ఉన్న మన క్వీన్ ఈ సేఫ్ స్క్వేర్ని ఈ సేఫ్ స్క్వేర్ని ఈ సేఫ్ స్క్వేర్ని కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి zero safe squares, opponent king చెక్మేట్కి గురవుతున్నారు. తర్వాత పజిల్ చూద్దాం.
బ్లాక్ టు ప్లే పొజిషన్ని అనలైజ్ చేద్దాం. ఇక్కడ మనం ఎన్ని విధాలుగా చెక్ చెప్పొచ్చో చూడండి. ఇక్కడ మనం రెండు విధాలుగా చెక్ చెప్పొచ్చు. ఎలా అంటే ఈ రుక్తో ఈ స్క్వేర్కి వెళ్ళి చెక్ చెప్పొచ్చు, ఈ రుక్తో ఈ పాయింట్ని క్యాప్చర్ చేసి కూడా చెక్ చెప్పొచ్చు. ఈ రెండు చెక్కుల్లో మనకు పనికొచ్చే చెక్ ఏంటో కనుక్కోండి చూద్దాం. అదే rook captures C two check. C two square opponent కింగ్తో డిఫెండెడ్గా ఉంది కాబట్టి ఇప్పుడు కింగ్ మన రుక్ని క్యాప్చర్ చేసేస్తారు. King captures rook C two. ఇప్పుడు మనం మన క్వీన్తో సి ఫోర్కి వెళ్ళి చెక్ చెప్పబోతున్నాం. Queen C four check. ఇప్పుడు అపోనెంట్ కింగ్ డి టూ స్క్వేర్కి ఎస్కేప్ అయిపోతారు. King D two. ఇప్పుడు మనం మన రుక్ని అంటే బీ ఫైవ్లో ఉన్న రుక్ని బీ టూకి మూవ్ చేసి చెక్ చెప్పబోతున్నాం. Rook B two check. ఇప్పుడు కింగ్ ఈ వన్ స్క్వేర్కి ఎస్కేప్ అయిపోతారు. కింగ్ ఈ వన్. ఇప్పుడు మనం మన క్వీన్తో ఈ టూకి వెళ్ళి చెక్ చెప్పబోతున్నాం. Queen E two checkmate. ఇక్కడ చెక్మేట్ ఎలా అవుతుందో పజిల్ సాల్వ్ చేస్తున్నప్పుడు చెప్తాను. ఇప్పుడు దాకా పజిల్ని అనలైజ్ చేసాం కదా, ఇప్పుడు పజిల్ని సాల్వ్ చేద్దాం. ముందుగా రుక్తో సి టూలో ఉన్న పాయింట్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్దాం. Rook capture C two check. C two square opponent కింగ్తో డిఫెండెడ్గా ఉంది కాబట్టి ఇప్పుడు కింగ్ మన రుక్ని క్యాప్చర్ చేస్తారు. King captures rook C two. ఇప్పుడు మనం మన క్వీన్తో సి ఫోర్కి వెళ్ళి చెక్ చెప్పబోతున్నాం. Queen C four check. ఇప్పుడు కింగ్ డి టూ స్క్వేర్కి ఎస్కేప్ అయిపోతారు. King D two. ఇప్పుడు మనం బీ ఫైవ్లో ఉన్న రుక్ని బీ టూకి మూవ్ చేసి చెక్ చెప్పబోతున్నాం. Rook B two check. ఇప్పుడు కింగ్ ఈ వన్కి వెళ్ళే అవకాశం ఉంది, ఈ త్రీకి వెళ్ళే అవకాశం కూడా ఉంది. ముందు ఈ వన్కి వెళ్తే ఏమవుతుందో చూద్దాం. కింగ్ ఈ వన్. ఇప్పుడు మనం మన క్వీన్తో ఈ టూకి వెళ్ళి చెక్ చెప్పబోతున్నాం. Queen E two check and mate. ఇక్కడ మేట్ ఎలా అవుతుందో చూడండి. ఈ టూలో ఉన్న మన క్వీన్ని బీ టూలో ఉన్న రుక్ ఇలా డిఫెండ్ చేస్తుంది. అలాగే ఈ టూలో ఉన్న మన క్వీన్ ఈ సేఫ్ స్క్వేర్ని ఈ సేఫ్ స్క్వేర్ని ఈ సేఫ్ స్క్వేర్ని ఇలా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి zero safe squares, opponent king చెక్మేట్కి గురవుతున్నారు. బ్యాక్ వద్దాం. రుక్ బీ టూ ఇలా వచ్చినప్పుడు అపోనెంట్ కింగ్ ఈ త్రీకి కూడా వెళ్ళే అవకాశం ఉంది. ఇప్పుడు ఈ త్రీకి వెళ్తే ఏమవుతుందో చూద్దాం. కింగ్ ఈ త్రీ. ఇప్పుడు మనం మన రుక్ని ఈ టూకి మూవ్ చేసి చెక్ చెప్పబోతున్నాం. Rook E two check and mate. ఇక్కడ మేట్ ఎలా అవుతుందో చూడండి. ఈ టూలో ఉన్న రుక్ని క్వీన్ ఇలా డిఫెండ్ చేస్తుంది. ఈ టూలో ఉన్న రుక్ ఈ ఫైవ్ని ఇలా అలాగే సెకండ్ ర్యాంక్ని ఇలా కంట్రోల్ చేస్తుంది. అలాగే క్వీన్ ఫోర్త్ ర్యాంక్ని ఇలా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి zero safe squares, opponent king చెక్మేట్కి గురవుతున్నారు. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో కొన్ని destroying the defence chess puzzles పైన. ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే స్క్రీన్ పైన కనిపిస్తున్న ఈ ప్లేలిస్ట్ కూడా నచ్చుతాయని ఆశిస్తున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం నోటిఫికేషన్ బెల్ని క్లిక్ చేయండి. నేను మీ Naresh signing off. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్.